యాస్టరిస్క్ గతంలో జొమాటోగా పిలువబడిన ఎటర్నల్ తన నిష్క్రియ డచ్ అనుబంధ సంస్థ జొమాటో నెదర్లాండ్స్ BVని మూసివేస్తోంది. యాస్టరిస్క్ మార్చిలో రీబ్రాండింగ్ తర్వాత ఎటర్నల్ తీసుకున్న మొదటి కార్పొరేట్ చర్య ఇది. యాస్టరిస్క్ చాలా తక్కువ నికర విలువ కలిగిన ఈ అనుబంధ సంస్థ నిష్క్రియంగా ఉంది మరియు 2024 ఆర్థిక సంవత్సరంలో ఎటువంటి ఆదాయాన్ని నివేదించలేదు. యాస్టరిస్క్ ఈ మూసివేత ప్రక్రియ ఒక సంవత్సరం లోపు పూర్తవుతుందని భావిస్తున్నారు మరియు ఎటర్నల్ ఆర్థికాలపై ఎటువంటి ప్రభావం ఉండదు. యాస్టరిస్క్ ఒకప్పుడు 20కి పైగా దేశాలలో విస్తరించిన అంతర్జాతీయ మార్కెట్ల నుండి జొమాటో వైదొలగడాన్ని ఈ చర్య కొనసాగిస్తోంది. యాస్టరిస్క్ CEO Deepinder Goyal గతంలో విజయవంతం కాని విదేశీ విస్తరణను అంగీకరించారు మరియు ప్రధాన భారతీయ మార్కెట్పై కంపెనీ పునరుద్ధరించిన దృష్టిని నొక్కిచెప్పారు. యాస్టరిస్క్ గత సంవత్సరం అనేక దేశాలలో ఇదే విధమైన మూసివేతల తర్వాత ఇది జరుగుతోంది.